Director Raja mouli తయారు చేసిన మాస్టర్ పీస్. Mahesh Babu హీరోగా, ప్రియాంక చోప్రా హీరోయిన్ గా, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ గా తెరకెక్కుతున్న చిత్రం వారణాసి. ఈ సినిమా టైటిల్ నిన్న శనివారం అఫీషియల్ గా రిలీజ్ చేసింది మూవీ టీం. ఈ సినిమాలో వారణాసిలోని కాశీ విశ్వేశ్వరుడి క్షేత్రం చుట్టూతానే ఈ మూవీ స్టోరీ మొత్తం నడుస్తుంది అన్నట్లు దాదాపు మనకి అర్థమైపోయింది. ఎప్పుడో త్రేతాయుగం నుంచి రాబోయే భవిష్యత్తులో వారణాసి నగరం ఎలా ఉంటుంది, దీని ఇంపార్టెన్స్ ఏంటి అనేది చూపిస్తూ వచ్చారు మూవీలో. అంటే వారణాసిని యుగ యుగాలుగా ఉన్న అతి ప్రాచీన నగరంగా ఈ సినిమాలో మనకు చూపించారని క్లియర్ కట్ గా అర్థమవుతుంది. ఈ మూవీనే కాకుండా ఇంతకు ముందు ప్రభాస్ హీరోగా వచ్చిన కల్కి మూవీలో కూడా ప్రపంచం అంతమయ్యే నాటికి కూడా చిట్ట చివరి నగరంగా కాశీ నగరం ఉందన్నట్లు చూపించారు. అయితే అసలు ఎందుకు ఇలా కేవలం వారణాసి నగరాన్నే ఇంత గొప్పగా ఎందుకు చూపిస్తున్నారు ఈ డైరెక్టర్లు? మన డైరెక్టర్లే కాదు, మన పురాణ గ్రంథాలు కూడా వారణాసి నగరాన్ని హిందూ టైం లైన్లో అత్యంత గొప్ప నగరంగా చూపించాయి, చెప్పాయి కూడా. మన సైన్స్ కూడా మన పురాణ గ్రంథాలకి ఏమాత్రం తగ్గకుండా మన సైన్స్ కూడా వారణాసి నగరం అసలు ఎప్పుడు పుట్టిందో ఇప్పటికీ క్లియర్గా ఆధారాలు లేవు అని క్లియర్ కట్గా చెప్తూనే ఉంది. అందుకే ఈ నగరాన్ని ప్రపంచంలోనే అతి ప్రాచీన నగరాల్లో ఒకటిగా, ఇంకా మాట్లాడితే ప్రపంచంలోని ప్రాచీన నగరాలన్నింటికంటే అతి ప్రాచీనమైన నగరంగా కూడా చెబుతుంటారు. మరి నిజంగా వారణాసి వెనక అంత చరిత్ర ఉందా? భూమి భవిష్యత్తు కూడా వారణాసి చుట్టూతే తిరగబోతుందా? అన్నిటికంటే ముఖ్యంగా ఈ నగరం వెలసిన స్వయంభూ కాశీ విశ్వేశ్వరుడి చరిత్ర ఏంటి? అసలు కాశీ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు? దీని వెనకున్న మిస్టరీ ఏంటి? పదండి ఈరోజు మిస్టరీ టు హిస్టరీలో తెలుసుకుందాం.
History, mystery, myths, truths, secrets, mystery to history.
మన భూమిపై ఉన్న ఎన్నో మిస్టీరియస్ అండ్ చాలా గొప్ప నగరాల గురించి మనకు తెలుసు. కానీ ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన, కాలానికి అతీతమైన ఒక నగరం ఉంది. అదే వారణాసి లేదా కాశీ. కొన్ని వేల ఏళ్ల చరిత్రను తనలో దాచుకున్న ఈ నగరం హిస్టరీ గురించి, దీని చుట్టూ ఉన్న మిస్టరీల గురించి ఇప్పటికీ అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనది ప్రపంచంలోనే వారణాసి నగరం నిజంగానే అతి పురాతనమైన, అతి ప్రాచీనమైన నగరమా అనేది. ఈ ప్రశ్నకి చరిత్రకారులు, హిందూ గ్రంథాలే కాదు, సైంటిస్టుల నుంచి కూడా అవుననే సమాధానమే చాలా వరకు మనకి వినిపిస్తూ వస్తుంది. మార్క్ ట్వైన్ అనే ఒక ప్రాచీన విదేశీ రచయిత వారణాసి నగరం గురించి బెనారస్ చరిత్ర కంటే పాతది, సంప్రదాయాల కంటే పాతది, పురాణాల కంటే పాతది. ఈ మూడింటిని కలిపితే వచ్చేదానికంటే, అంటే ఈ మూడింటిని కలిపితే వచ్చే సమయం కంటే కూడా అతి ప్రాచీనమైనది వారణాసి నగరం అని తన రచనల్లో చాలాసార్లు రాశాడంటే ఒక్కసారి ఆలోచించండి, మన వారణాసి ఎంత పురాతనమైన నగరము. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పరిశోధనలతో పాటు ప్రాచీన గ్రంథాల ప్రకారం, అంటే హిందూ ప్రాచీన గ్రంథాల ప్రకారం కూడా వారణాసి చరిత్ర కనీసం మూడు వేల సంవత్సరాల కంటే పురాతనమైనది. కొంతమంది చరిత్రకారులు దీనిని దాదాపు ఐదు వేల సంవత్సరాల నాటిదని కూడా చెబుతారు. అందుకే వారణాసి నగరాన్ని ఇప్పటికీ సజీవంగా ఉన్న అత్యంత ప్రాచీనమైన నగరంగా ప్రపంచ చరిత్రకారులంతా పరిగణిస్తారు. వారణాసి అనగానే మనకి గుర్తొచ్చేది కాశీ విశ్వనాథుని ఆలయం. మరి ఈ ఆలయం ఎప్పుడు నిర్మించబడింది అనేది మరో అంతుచిక్కని మిస్టరీ. చరిత్ర పుస్తకాల ప్రకారం కాశీ విశ్వనాథ ఆలయం అనేక సార్లు ధ్వంసమై తిరిగి నిర్మించబడింది. చారిత్రక సాక్ష్యాల ప్రకారం ఈ కాశీ ఆలయాన్ని పదిహేడు వందల ఎనభైలో ఇండోర్ మహారాణి అహిల్యాబాయి హోల్కర్ పునర్నిర్మించారు. అంతకుముందు పదహారు వందల అరవై తొమ్మిదిలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ ఆలయాన్ని కూల్చివేసి దాని స్థానంలో జ్ఞానవాపి మసీదు నిర్మించారని కూడా చరిత్రలో కొన్ని ఆధారాలు ఉన్నాయి. అయితే ఔరంగజేబు ఈ ఆలయాన్ని కూల్చడానికి ఎన్నో ఏళ్ల ముందు, ఎన్నో శతాబ్దాల ముందు నుంచి కూడా ఈ కాశీ ఆలయం ఎన్నోసార్లు ధ్వంసమైంది, తిరిగి నిర్మించబడింది కూడా. అంటే ఈ ఆలయ నిర్మాణం ఎన్నో శతాబ్దాల నాటి చరిత్రను మోసుకొస్తూ ఉంది. అయితే ఈ ఆలయంలో ఉన్న శివలింగం ఎప్పుడు ఎలా పుట్టింది, దాని చరిత్ర ఎన్ని వేల సంవత్సరాల నాటిదో ఇప్పటికీ ఎవరు కనిపెట్టలేకపోతున్నారు. అంటే ఆలయం ఎప్పుడు నిర్మించారో తెలుసు, ఎన్నిసార్లు ధ్వంసమైంది, ఎన్నిసార్లు పునర్నిర్మించారో అనేది మాత్రం తెలుసు. కానీ అందులో ఉన్న శివలింగం చరిత్ర అండ్ ఆ శివలింగం ఎప్పుడు అక్కడికి వచ్చింది, అక్కడ నిజంగా స్వయంభూగా వచ్చిందా అనేది మాత్రం ఇప్పటికీ ఎవ్వరు కనిపెట్టలేకపోయారు. దీనికి మన పురాణ గ్రంథాల ప్రకారం చెప్పేది ఏంటంటే ఈ శివలింగం మూలాలు పురాణ కాలానికి చెందినవని చెప్తాయి. ఇక అన్నిటికంటే ముఖ్యమైన ప్రశ్న, మోస్ట్ క్యూరియస్ క్వశ్చన్, ప్రపంచం అంతం వరకు ఈ వారణాసి నగరం ఉంటుందా అనేది. ఈ ప్రశ్నకి కొన్ని గ్రంథాలు, అంటే మన హిందూ గ్రంథాలు, పురాణాలు చాలా వరకు సమాధానం చెబుతూనే ఉన్నాయి. హిందూ పురాణాల ప్రకారం, హిందువులు చాలా వరకు ఎక్కువ మంది నమ్మే పురాణాల ప్రకారం ఈ మొత్తం విశ్వం లయమైనప్పుడు, అంటే ప్రళయం వచ్చి అంతమైనప్పుడు పరమశివుడు తన త్రిశూలంపై వారణాసి నగరాన్ని ఎత్తుకుంటాడు. అప్పుడు సృష్టి మళ్ళీ మొదలై కొన్ని వేల ఏళ్ల పాటు కొనసాగుతుంది. అలా సృష్టి కార్యం మొదలై భూమి మళ్ళీ నివాసయోగ్యంగా మారిన తర్వాత శివుడు వారణాసి నగరాన్ని తన శూలం మీద నుంచి దించి తిరిగి భూమిపై ఉంచుతాడట. అంటే దీని ప్రకారం ఖచ్చితంగా వారణాసి నగరం నాశనం లేనిదనే కదా. అందుకే నాశనం లేని నగరం కాబట్టే ఈ నగరాన్ని అవినాశి క్షేత్రం లేదా అవినాశి నగరం అని కూడా హిందూ గ్రంథాల్లో పేర్కొన్నారు చాలా చోట్ల. అందుకే హిందువులు వారణాసిని ప్రపంచపు చివరి నగరంగా కూడా నమ్ముతుంటారు.
అయితే భూమి మీద, అందులోనూ ముఖ్యంగా మన భారతదేశంలో ఎన్నో స్వయంభూ శైవ ఆలయాలు మన చుట్టూ ఉన్నాయి. కానీ వాటన్నింటిలో కాశీ క్షేత్రమే ఎందుకంత ప్రత్యేకం అంటే ఈ వారణాసిలో వెలసిన మూల విరాట్ కాశీ విశ్వేశ్వరుడి వల్లే. విశ్వేశ్వరుడు అంటే విశ్వానికి ప్రభువు అని అర్థం. సాక్షాత్తు పరమశివుడి స్వరూపమైన ఈ విశ్వేశ్వర రూపాన్ని విశ్వానికి మూల స్వరూపంగా చెబుతారు పండితులు. అలా ఎందుకంటే పురాణాల ప్రకారం బ్రహ్మ విష్ణువులకు వాళ్ళిద్దరిలో ఎవరు గొప్ప అనే వివాదం వచ్చింది. అలా వివాదం వచ్చినప్పుడు వారిద్దరి మధ్యలో శివుడు జ్యోతిర్లింగంగా అవతరించి ఆ లింగం యొక్క ఆది అంతాలను కనుక్కున్న వారే గొప్పవారు అని చెప్పాడట. అప్పుడు విష్ణువు ఆ జ్యోతిర్లింగం మూల భాగాన్ని అంటే క్రింది భాగాన్ని కనిపెట్టేందుకు ప్రయత్నించగా, అంటే వెళ్ళిపోయాడు కిందకి. బ్రహ్మ జ్యోతిర్లింగం యొక్క పై భాగాన్ని కనిపెట్టేందుకు తన వాహనం మీద పైకి వెళ్ళాడు. కానీ ఎంత కాలం ఎంత దూరం ప్రయాణించినా ఇద్దరు ఆ లింగాకారపు ఆది అంతాలను కనిపెట్టలేకపోయారట. ఆ లింగమే ఈ కాశీ విశ్వేశ్వరుడి లింగంగా అవతరించినట్టు చెబుతారు. అలాగే శివుడు స్వయంగా తన నివాసంగా ఈ ప్రదేశాన్ని అంటే ఈ కాశీ నగరాన్ని ఎంచుకోవడం వల్ల ఈ ప్రాంతంలో శివుడు ఎప్పుడు ఇక్కడే తిరుగుతుంటాడని భక్తులు బలంగా నమ్ముతారు. అంతేకాదు, ఇక్కడ ఏ జీవి మరణించినా, అది మనిషి అయినా జంతువు అయినా సరే, శివుడు స్వయంగా ఆ జీవుడి చెవిలో తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడని, దాని ద్వారా వారికి మోక్షం లభిస్తుందని హిందువులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే కాశీకి అంత గొప్ప స్థానం పురాణ గ్రంథాల్లో కానీ హిందూ విశ్వాసాల్లో కానీ. ఇక కాలాలు మారుతున్న వారణాసి నగర ప్రాశస్త్యం అంతకంతకు పెరుగుతూనే ఉంది. కానీ ఏ మాత్రం ఈ సమయత్తు కూడా తగ్గడం లేదు. అందుకే ఆధ్యాత్మిక శక్తితో అనునిత్యం తొణికిసలాడే వారణాసి నగరం నిజంగా ఒక అద్భుతంగా నిలుస్తుంది మన కళ్ళ ముందు. తరతరాలుగా ఈ నగరం ఎంతో మందికి మోక్ష మార్గాన్ని చూపించింది, చూపిస్తోంది, చూపిస్తూనే ఉంది. అందుకే ఈ నగరం చుట్టూ తీసిన సినిమాలు కాబట్టి కల్కి అంత గొప్ప హిట్ మూవీగా నిలిచింది. అండ్ ఇప్పుడు వారణాసి కూడా, అంటే Mahesh Babu హీరోగా వచ్చిన వారణాసి కూడా అద్భుతమైన సినిమాగా తెలుగు చలనచిత్ర తలరాతనే మార్చే మూవీగా మారబోతుంది. సో ఇది వారణాసి చరిత్ర, కాశీ ప్రాశస్త్యం. మరి కాశీ ఆలయాన్ని మీరు ఎప్పుడైనా వెళ్ళారా? కాశీ విశ్వేశ్వరుడిని దర్శించుకున్నారా? కామెంట్ చేసి చెప్పండి. ఇక ఇది ఈరోజు హిస్టరీ టు మిస్టరీ. మరి వచ్చే వారం ఇంకొక అద్భుతమైన మిస్టరీతో, మన చరిత్రకి సంబంధించిన మిస్టరీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు this is Karthikeya signing off.